సిక్కోలు జీజీహెచ్లో కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం నిర్వహించే డయాలసిస్ కేంద్రాల నిర్వహణ లోపం రోగులకు శాపంగా మారింది. ఓవైపు ఊపిరి తీసుకునేందుకు డయాలసిస్ వ్యాధిగ్రస్తులు ఇబ్బంది పడుతుంటే మరోవైపు ఏసీలు, ఫ్యాన్లు పనిచేయడం లేదు. నెఫ్రోప్లస్ ఏజెన్సీ కింద పనిచేస్తున్న సిబ్బంది తీరుతో రోగులు ఆర్థికంగానూ నష్టపోతున్నారు.
Srikakulam జిల్లాకే పెద్ద దిక్కైన ప్రభుత్వ సర్వజనాసుపత్రిలోని డయాలసిస్ కేంద్రం నిర్వహణ లోపంతో రోగులు అవస్థలు పడుతున్నారు. కిడ్నీలు పాడైన వ్యక్తికి డయాలసిస్ చేసేటప్పుడు 4 గంటలు సంబంధిత యంత్రాల వద్ద ఉండాలి. కానీ ఇక్కడ ఏసీలు, ఫ్యాన్లు పనిచేయక ఉక్కపోతను భరిస్తూనే రోగులు డయాలసిస్ చేయించుకోవాల్సి వస్తోంది. ఆసుపత్రి అధికారులు డయాలసిస్ కేంద్రం నిర్వహిస్తోన్న నెఫ్రోప్లస్ సిబ్బందికి సమస్యను విన్నవించినా పట్టించుకోవడం లేదని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డయాలసిస్ కేంద్రం సిబ్బంది తీరుతో రోగులు ఆర్థికంగా నష్టపోతున్నారు. రక్తవృద్ధి కోసం రోగులకు ఎరిథ్రోపాటిన్ ఇంజెక్షన్లను సర్వజనాసుపత్రిలోని సెంట్రల్ డ్రగ్ స్టోర్స్ నుంచి తెప్పించి నెఫ్రోప్లస్ సిబ్బంది ఉచితంగా ఇవ్వాలి. కానీ వాస్తవానికి నెఫ్రోప్లస్ సిబ్బంది అసలు ఇండెంట్ పెట్టలేదు. డయాలసిస్ కోసం వచ్చే తమతో 3 నెలలుగా 1936 రూపాయలు ఖరీదు చేసే ఇంజెక్షన్ కొనిపిస్తున్నారని రోగులు వాపోయారు. ఉచితంగా ఇవ్వాల్సిన ఇంజెక్షన్లను కొనమంటే ఎలా అని ప్రశ్నిస్తున్నారు.
3 నెలలు బట్టి ఇంజక్షన్లు మాకు ఇవ్వట్లేదు. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఫ్యాన్లు రిపేర్ అయిపోయి అడిగితే బాగు చేస్తాం బాగు చేస్తాం అనేసి అలాగా ర్యాగింగ్ చేస్తుంటారు కానీ బాగు చేయట్లేదు. మాకు ఈ ఇంజక్షన్ లేకపోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నాం. అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి చెప్పినా సరే తిరిగి మాకేమైనా రెస్పాన్సిబిలిటీ ఇవ్వట్లేదు. మేము ఇంజక్షన్లు బయటను కొనుక్కుంటున్నాం. వారానికి 2 ఇంజక్షన్లు తెచ్చుకొని మేము వేయించుకుంటున్నాం. ఇక్కడ వీళ్ళు బ్లాక్ అమ్మారు అనేసి మాకు సమాచారం ఉంది.
ఫ్యాన్లు తిరగట్లేదు, ఏసీ కూడా పని చేయట్లేదు. దానివల్ల ఈ ఒక్కతోనే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంజక్షన్లు మాకు వారానికి 2 ఇంజక్షన్లు పడాలి సార్, వాళ్ళు ఇవ్వట్లేదు. ఏమవుతున్నాయి ఏటవుతున్నాయి మాకు అర్థం కావట్లేదు.
మాలో మేము గుద్దులాడుకొని ఉన్న వాళ్ళకు ఉన్నట్టు లేని వాళ్ళకు లేనట్టు ఫ్యాన్ల గురించి గొడవ అయిపోతుంది. శీతకాలంలో లేకపోయినా పర్లేదండి, ఈ యాసీలో మాత్రం కంపల్సరిగా గాలి లేకపోతే ఉండలేకపోతున్నాం అండి. దగ్గర 2 నెలలు అవుతుంది, ఐరన్ కానీ ఇంజక్షన్ కానీ లేవు.
ఫ్యాన్లు లేవు, ఇంజక్షన్ ఇట్లేదు ఎన్నల్లాగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి బాగు చేస్తామంటారు, బాగు చేయట్లేదు. విషము వచ్చేస్తుంది.
డయాలసిస్ కేంద్రంలో 3 నెలలుగా ఇంజెక్షన్లు ఇవ్వకపోవడాన్ని ETV Eenadu GGH superintendent doctor Swaminaidu దృష్టికి తీసుకెళ్లింది. ఈ విషయంపై ఉన్నతాధికారులను పంపి ఆరా తీయగా నెఫ్రోప్లస్ ఏజెన్సీ సిబ్బంది ఇండెంట్ పెట్టలేదని తేలింది. స్టాక్ ఉన్న ఇండెంట్ పెట్టని సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
నెఫ్రాలజీ డయాలసిస్ యూనిట్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో రన్ అవుతుంది. వాళ్ళకి ప్రతిసారి ఎరిథ్రోపాయిటిన్ ఇండెంట్ మన దగ్గర పెట్టించుకుంటారు. కాకపోతే లాస్ట్ 3 మంత్స్ నుంచి వాళ్ళు ఇండెంట్ పెట్టలేదని చెప్పి కంప్లైంట్ చేశారు. దాని మీద రికార్డులన్నీ పరిశీలించి చూసాము. సో స్టాక్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంది. బట్ నెఫ్రో ప్లస్ వాళ్ళు మాత్రం మనకి ఇండెంట్ పెట్టట్లేదు లాస్ట్ 3 మంత్స్ నుంచి. దానికి తగ్గట్టు మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు సార్.
ఇకనైనా ఉచితంగా ఇంజెక్షన్లు అందేలా చర్యలు తీసుకోవడంతో పాటు డయాలసిస్ కేంద్రాల నిర్వహణ లోపాల్ని సరిదిద్దాలని రోగులు కోరుతున్నారు.